జై గురుదక్క పార్వతీ పతగే హర హర మహాదేవ హర ఛత్తీస్గఢ్లోని లక్డీ బహార్ అనేటువంటి నదిలో మనం ఉన్నాం ఈ నీళ్ళు కొబ్బరి నీళ్ళ మాదిరి ఉంటాయండి చూడండి ఒకసారి చక్కగా నది అంటేనే పవిత్రతకు చిహ్నం ఒకవేళ దాంట్లో ఏమన్నా అపవిత్రత పడ్డదనుకోండి చూడండి బురద అట్లా వస్తే ఏది పవిత్రమో అది మాత్రమే తను తీసుకొని మిగతా అపవిత్రతనంతను నది తొలగించేస్తుంది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం చూడొచ్చు చూడండి మనం దిగేటప్పుడు నదికి ఆ మట్టి ద్వారా బురద ఏర్పడ్డాయి ఆ బురద ఎల్ల ఎట్లా మెల్లగా తను నది మాలిన్యాన్ని తీసివేస్తుందో మన మనిషి జీవనం కూడా నది చెప్తూ ఉంది రహస్యం పరమరహస్యం మనలో మాలిన్యములు వచ్చేస్తూనే ఉంటాయి మనలో లేకపోయినా మన సహచరుల ద్వారా మన సమాజము ద్వారా మనలో మాలిన్యాలు సృష్టించబడుతూ ఉంటాయి వాటిని మెల్లగా తొలగించుకొని మళ్ళీ స్వచ్ఛమైనటువంటి మనస్సు మనకు మీరు పైకి రండి పైకి రండి మళ్ళీ వస్తుంది చూడండి అట్లా మాలిన్యము బురద ద్వారా వస్తే కేవలం కొద్ది నిమిషాలలోనే మళ్ళీ తన పవిత్రతను నది